పీఓకే ఒక ప్రాంతమే కాదు, రెండు దేశాల ఎమోషన్ ఇది. కశ్మీర్ను ఆక్రమించాలని పన్నాగం పన్నిన పాక్ స్వాతంత్రం టైంలో దాన్ని స్వాధీనం చేసుకుంది. పీఓకేను ఓ ప్రాంతంగా కాదు, ఉగ్రవాదుల మేపుడు కేంద్రంగా మార్చింది పాక్. జనాల కష్టాలను పట్టించుకోవడం మానేసింది. దీంతో వాళ్ళ కన్నీళ్లకు అంతే లేదు. కట్ చేస్తే ఇప్పుడు ఆ కన్నీళ్లు మండాయి, ఉద్యమానికి దిగేలా చేశాయి. పీఓకే చరిత్రలోనే అతిపెద్ద నిరసన మొదలైంది. దీంతో సైన్యాన్ని దింపిన పాక్ అరాచకం సృష్టిస్తోంది. ఇంతకీ పీఓకేలో ఏం జరుగుతోంది? జనాల ఆందోళన దేనికి?
పాక్ ఆక్రమిత కశ్మీర్లో అల్లకల్లోలం. పాక్ ఆర్మీపై జనాల తిరుగుబాటు. ముప్పై ఎనిమిది డిమాండ్ల కోసం జనాల పోరాటం. పీఓకేలో జనాలపై పాక్ సైన్యం అరాచకం. పన్నెండు మంది మృతి, వందల్లో క్షతగాత్రులు. పీఓకే చరిత్రలోనే ఇది అతిపెద్ద నిరసన. అసలు పీఓకేలో ఏం జరుగుతోంది? పీఓకేను ఉగ్రవాదులకు కేంద్రంగా మాత్రమే ఉపయోగిస్తున్న పాకిస్తాన్ అక్కడి జనాల కష్టాలను పట్టించుకోవడం మానేసింది. కనీస సౌకర్యాలు అందించడంలోనూ విఫలమవుతోంది. దీంతో జనం సహనం నశించింది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో షహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీవ్ర నిరసనలు పెరుగుతున్నాయి. అవామీ యాక్షన్ కమిటీ పిలుపుతో షట్టర్ డౌన్ వీల్ జామ్ అనే పేరుతో ఉద్యమం ప్రారంభించారు. వేలాది మంది తిరుగుబాటుకు దిగారు. ముజఫరాబాద్, మీర్పూర్, కోట్లీ, రావల్కోట్, నీలం వ్యాలీ, కెరాన్ లాంటి ప్రాంతాల్లో మార్కెట్లు, షాపులు, రవాణా సేవలు పూర్తిగా స్తంభించాయి. ప్రభుత్వం ఇంటర్నెట్ ఆపేసింది. భారీ భద్రతా బలగాలను నియమించింది. పీఓకేలో జరిగిన నిరసనలు గత డెబ్బై ఏళ్లుగా కొనసాగుతున్న రాజకీయ ఆర్థిక అణచివేతలకు వ్యతిరేకంగా ఒక పెద్ద తిరుగుబాటుగా మారాయి. అవామీ యాక్షన్ కమిటీ, లాయర్స్ అసోసియేషన్లు, సివిల్ సొసైటీ సంస్థల మద్దతుతో ఈ ఉద్యమం నడుస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రారంభమైన నిరసనలు క్రమంగా ఊపందుకున్నాయి. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. మంత్రులు, పీఓకే అడ్మినిస్ట్రేషన్తో జరిగిన చర్చలు విఫలమైన తరువాత ఉద్యమం మరింత తీవ్రంగా మారింది. దశాబ్దాలుగా తమకు అన్యాయం జరుగుతోందంటూ అవామీ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జనాలు గళమెత్తారు. మొత్తం ముప్పై ఎనిమిది డిమాండ్లను పాక్ సర్కార్ ముందుంచారు. పీఓకే అసెంబ్లీలో పాకిస్తాన్లో నివసిస్తున్న కాశ్మీరీ శరణార్థుల కోసం కేటాయించిన పన్నెండు సీట్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సీట్లతో స్థానికులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని ఆరోపించారు.
వీటితో పాటు గోధుమ పిండిపై సబ్సిడీ ఇవ్వాలని, మంగ్లా జల విద్యుత్ ప్రాజెక్టు ఆధారంగా విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు. ఏఏసీతో పాక్ సర్కార్ చర్చలు జరిపినా ఫలించలేదు. దీంతో ఆందోళన ఉధృతమయ్యింది. మార్కెట్లు, షాపులు, స్థానిక వ్యాపారాలు మూసేసి రవాణాను స్తంభింపజేసిన స్థానికులు నిరసన బాట పట్టారు. తమ పోరాటం ఏ సంస్థకు వ్యతిరేకం కాదని, డెబ్బై ఏళ్లుగా తమకు నిరాకరించిన హక్కుల కోసమే పోరాడుతున్నామని ఏఏసీ నేతలు అంటున్నారు. నిరసనలను కంట్రోల్ చేయడానికి పాక్ ప్రభుత్వం భారీ ఎత్తున బలగాలను పీఓకేకు పంపించింది. పొరుగున ఉన్న పంజాబ్ ప్రావిన్స్ నుంచి వేలాది మంది సైనికులను, ఇస్లామాబాద్ నుంచి మరో వెయ్యి మంది జవాన్లను పంపింది. పీఓకే పట్టణాల గుండా సాయుధ గస్తీ దళాలు భారీ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాయి. ముజఫరాబాద్తో పాటు రావల్కోట్, నీలం వ్యాలీ, కోట్లీలో హింసా ఘర్షణలు చెలరేగాయి. ఇది సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేసింది. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పాక్ సైన్యం అరాచకం సృష్టించింది. నిరసనకారులపై కాల్పులు జరపడంతో పన్నెండు మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ముజఫరాబాద్లో ఐదుగురు, ధీర్కోట్లో ఐదుగురు, దద్యాల్లో ఇద్దరు నిరసనకారులు మరణించారు. ముగ్గురు భద్రతా సిబ్బంది కూడా చనిపోయినట్టు తెలుస్తోంది. ఈ ఘర్షణల్లో రెండు వందల మందికి పైగా గాయపడగా వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ముజఫరాబాద్లో ఐదుగురు చనిపోగా దీనికి సంబంధించి Pakistan Intel Agency, Inter Services ఇంటెలిజెన్స్కు మద్దతిచ్చిన ముస్లిం కాన్ఫరెన్స్ను ఉగ్రవాద సంస్థగా ముద్ర వేయాలని నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. మరణించిన వారి కుటుంబాలకు ఆర్థిక సాయం చేయడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని కోరుతున్నారు. ఇకటు అంతర్జాతీయ సమాజం ఈ సంఘటనలపై దృష్టి పెట్టాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఈ ఆందోళనలు పాక్ రాజకీయ వ్యవస్థలోని లోపాలను బయటపెడుతున్నాయి. జనాలు హక్కులు, మౌలిక సదుపాయాలు కోరుకుంటున్నారు. పాక్ సైన్యం సొంత జనాలపై హింసకు దిగుతోంది. ఈ వివాదం భవిష్యత్తులో మరింత ఉద్రిక్తతలకు దారితీసే అవకాశముంది. అంతర్జాతీయ సంస్థలు జోక్యం చేసుకుని ఈ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. పీఓకేను అక్రమంగా చేజిక్కించుకున్నదే కాకుండా దాన్ని ఉగ్రవాదానికి కేంద్రంగా మార్చేసి ప్రపంచానికే సవాల్ విసురుతున్న పాక్ చేస్తున్న ఓవర్ యాక్షన్ అంతా ఇంతా కాదు. అయితే ఈ నిరసనలు పీఓకేలో పరిస్థితులకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. అయితే ఈ ఆందోళనలు ఇక్కడితో ఆగిపోయే పరిస్థితి కనిపించడం లేదు. రాబోయే రోజుల్లో మరింత ఉధృతం కావడం ఖాయమనిపిస్తోంది. దీంతో పీఓకే విషయంలో సంచలన పరిణామాలు ఖాయమా అనే చర్చ జరుగుతోంది.
పీఓకేను పాక్ ప్రభుత్వం ఎలా డీల్ చేస్తుందో, ఎందుకు యూజ్ చేసుకుంటుందో నిరసనలు అద్దం పడుతున్నాయి. ఒక రకంగా హక్కుల కోసం, స్వేచ్ఛ కోసం అక్కడి జనాలు పోరాటం చేస్తున్న పరిస్థితి. దీంతో ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. పీఓకే భారత్లో భాగం కాబోయే రోజు దగ్గరలోనే ఉందా? మంత్రి రాజ్‌నాథ్ మాటలు నిజం కాబోతున్నాయా? అసలు పీఓకే అని భారత్కు ఎందుకు అంత కీలకం?
పీఓకేలో జనాలది ఆజాదీ పోరాటమా? రాజ్‌నాథ్ మాటలే నిజం కాబోతున్నాయా? భారత్లో పీఓకే చేరే రోజు రాబోతుందా? పీఓకే చరిత్ర ఏంటి? మనకెందుకు కీలకం? భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలకు ప్రధాన కారణం పీఓకేనే. పన్నాగాలు పన్ని మరీ పీఓకేలోకి ఎంటర్ అయిన పాక్ స్వాతంత్ర్యం నుంచి భారత్ మీద చేస్తున్న కుట్రలు అన్నీ ఇన్ని కావు. ఆ ప్రాంతంలో ఉగ్రవాదులను మేపుతూ, ట్రైనింగ్ చేస్తూ భారత్ మీదకు ఉసిగొల్పుతోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో నూట నలభై కోట్ల మంది జనాలు కోరుకున్నది ఒక్కటే, పీఓకే స్వాధీనం చేసుకోవాలని. యుద్ధం ఆగిపోయిన తరువాత పీఓకేపై పార్లమెంట్లో విపక్షాల ప్రశ్నలకు అప్పట్లో తన మార్క్ ఆన్సర్ ఇచ్చారు కేంద్ర మంత్రి రాజ్‌నాథ్. పీఓకేను కలిపేసుకోవడం మరెంతో దూరంలో లేదంటూ చెప్పేశారు. అదే మాట ఇప్పుడు మళ్లీ చెప్పారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ దానంతట అదే మన దేశంలో కలుస్తుందని అన్నారు. మన దేశం ఎలాంటి యుద్ధాలు, దూకుడు చర్యలు తీసుకోకుండానే పీఓకే తిరిగి స్వాధీనమవుతుందని చెప్పారు. పీఓకేలో ఆందోళనలు మొదలు కావడంతో రాజ్‌నాథ్ మాటలు త్వరలో నిజం కాబోతున్నాయా అనే చర్చ మొదలయింది. దాదాపు యాభై ఐదు లక్షల మంది భారతీయులు పాక్లో చిక్కుకుపోయారు. నలభై లక్షల మంది ఆక్రమిత జమ్మూ కశ్మీర్ రీజియన్లో ఉండగా పదిహేను లక్షల మంది గిల్గిట్ బాల్టిస్తాన్లో ఉన్నారు. వాళ్లంతా ఇండియాలో కలిసిపోవాలని కోరుకుంటున్నారు. నిజానికిప్పుడు పీఓకేలో జనాలు చేస్తున్న ఆందోళనలు కూడా కేవలం హక్కుల కోసమే కాదు, స్వాతంత్ర్యం కోసం కూడా అన్నట్లు అనిపిస్తున్నాయి. డెబ్బై ఏళ్లుగా కనీస హక్కులు లేకుండా జీవనం సాగిస్తున్నామంటూ ఆందోళనకారులు చెబుతున్న మాటలు పీఓకేలో పాక్ ప్రభుత్వం మీద జనాలకు పెరిగిన అసంతృప్తిని సూచిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు, అణచివేతలతో పీఓకేలో చాలామంది భారత్తో కలిసిపోయేందుకు సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలిస్తున్నారు. దీంతో పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రాంతంలో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. అక్కడి జనాల్లో భారత్ మీద సానుకూలత కనిపిస్తోంది. దీంతో రాజ్‌నాథ్ సింగ్ మాటలు నిజమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతోంది.
పీఓకే అనేది పదమూడు వేల చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్న భూభాగం. ఎక్కువ భాగం కొండలు, పర్వతాలే. కశ్మీర్లో ఉగ్రవాదానికి చెక్ పెట్టాలంటే పాక్ ఆక్రమిత కశ్మీర్ స్వాధీనం చేసుకోవాల్సిందేనని రక్షణ నిపుణులు ఎప్పట్నుంచో సూచిస్తున్నారు. గతంలో పీఓకేలోని ఉగ్రవాద క్యాంపులపై భారత సైన్యం సర్జికల్ దాడులు చేసింది. అయినా ఎప్పటికప్పుడు కొత్తగా పుట్టుకొస్తూనే ఉన్నారు. దీంతో ఆ ప్రాంతాన్ని తిరిగి పొందాలని కేంద్రం స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యింది. దౌత్యపరంగా ప్రయత్నాలు చేస్తూనే మిగతా మార్గాలు కూడా సిద్ధం చేసుకుంటోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్తో పాటు చైనా ఆధీనంలో ఉన్న ఆక్సాయి చిన్ కూడా భారత్లో భూభాగమే. వాటిని తిరిగి తెచ్చుకునేందుకు ఎంత దూరమైనా వెళతామని ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సమయంలో పార్లమెంట్లో ప్రకటించారు అమిత్ షా. నిజానికి ఆపరేషన్ సింధూర్ టైంలోనే పీఓకేను స్వాధీనం చేసుకునేందుకు ఓ అవకాశం వచ్చింది. అయితే కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో అది ఆగిపోయింది.
వాళ్ళు కూడా చూసేది భారతదేశంలో కాశ్మీర్ ఎంత డెవలప్ అయిపోయింది, ఎంత సౌకర్యాలు ఉన్నాయి, ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళన్నీ తెలుసు. దాంతోపాటు వాళ్ళు పాకిస్తాన్లో వాళ్ళకి తగిన స్థలం లేదు, స్థానం లేదని తెలుసు. వాళ్ళ రాజకీయంలో ప్రభుత్వాల్లో ఎక్కడ చోటు లేదు. అందువల్ల ఎన్నో రోజులు బట్టి జరుగుతుంది, ఇప్పుడు ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే మీడియా అన్ని వార్తలు అందిస్తున్నాయి. తర్వాత పాకిస్తాన్లో కూడా ఎన్నో చీలికలు వచ్చినాయి కాబట్టి. కానీ దానివల్ల చీలిపోతుందా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారతదేశంతో కలిసిపోతుందా అంటే అది సమయం రావాలి, ఎన్నో విషయాలు కలవాలి. అవన్నీ వచ్చినప్పుడు ఆ మార్పు వచ్చి మన కాశ్మీర్ ఎవరైతే ఆక్రమించారో పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి తిరిగి వస్తుందని అది ఫ్యూచర్లో జరిగే అవకాశం ఉన్నది.
పీఓకేలో జనాల అవస్థలు అన్నీ ఇన్నీ కావు. ఆ ప్రాంతాన్ని కేవలం ఉగ్రవాద స్థావరాల నిర్మాణానికి మాత్రమే వాడుకున్న పాక్ జనాలను పట్టించుకోవడం లేదు. దీంతో వాళ్లలో కూడా అసంతృప్తి కనిపిస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ జనాలు భారత్లో చేరేందుకు ఆసక్తి చూపిస్తే తాము చొరవ తీసుకుంటామని కేంద్రం ఎప్పట్నుంచో సంకేతాలు పంపిస్తోంది. భారత్లో విలీనమైతే మన దేశంలోని ఇతర ప్రాంతాల్లోలా అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తోంది. అయితే పీఓకే జనాల్లో ఇప్పుడు మార్పు మొదలైనట్లు కనిపిస్తోంది. పీఓకే మన చేతుల్లోకొస్తే భారత్కు చాలా లాభాలు, సీమాంతర ఉగ్రవాదానికి చెక్ పెట్టే అవకాశముంటుంది. పీఓకేలోని గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతం భారత్కు ఎంతో అనుకూలంగా ఉంటుంది. అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్తో పాటు మిగిలిన ఆసియా దేశాలకు వెళ్లాలంటే పాక్ లేదా ఇరాన్ నుంచి వెళ్లాలి. పీఓకే మనదే అయితే నేరుగా చేరుకునే అవకాశముంటుంది. ఇక రష్యా నుంచి సముద్ర మార్గం ద్వారా ఆయిల్ను భారత్ దిగుమతి చేసుకుంటుంది. పీఓకేను స్వాధీనం చేసుకుంటే రష్యా నుంచి నేరుగా పైప్ లైన్ ఏర్పాటు చేసి ఆయిల్ను దిగుమతి చేసుకునే వీలు ఉంటుంది. ప్రస్తుతం పీఓకేలో పరిస్థితులు చూస్తుంటే అక్కడి జనాలు భారత్లో కలిసేందుకు సిద్ధమవుతున్నట్లు కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.